అందరికీ నమస్కారం, నేను మీ వీరన్న అండి. మన కూసుమంచి మండలం నుంచి ఇక్కడ మన వేరే ఇప్పుడు మోతే మండలం రాయకుంట తండాకు విజిట్కి అయితే వచ్చాము. మన రైతు గారు ఇక్కడ మన అందుబాటులో లేదు, స్వామి మాల వేయడం వల్ల మేడం గారితో మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ లూసిడ్ మందుని మనం అయితే స్ప్రే చేయడానికి అయితే ఇచ్చాము. ఆ లూసిడ్ మందు ఏ విధంగా పనిచేసిందో అమ్మగారిని అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా. మీ పేరు?
నమస్తే అండి. చంద్రకళ.
చంద్రకళ. ఏ ఊరండి ఇది?
రాయకుంట తండ.
రాయకుంట తండ. మేడం, ఇది ఈ మందు ఏ విధంగా పనిచేసిందో మన రైతులకు చెప్తారా?
చెప్తాను సార్. ఈ మందు కొట్టడం వల్ల, లూసిడ్ అనే మందు కొట్టడం వల్ల నల్లి, ముడత, పూత మొత్తం బాగానే ఉంది, గ్రోతింగ్ బాగుంది, కాయ మంచిగా సాగుతుంది, మంచి రిజల్ట్ వచ్చింది.
ఎదుగుదల ఎలా వచ్చిందమ్మా?
బాగానే వచ్చింది, మంచిగా ఉంది.
ఆకులు ఎలా వచ్చినాయి? చిన్నగా వచ్చినాయి, పెద్దగా వచ్చినాయి?
చిన్నగా వచ్చినాయి, సన్న ఇగురు వచ్చింది, మంచిగా ఉన్నాయి.
గ్రోతింగ్ బాగానే వచ్చింది.
గ్రోతింగ్ బాగానే వచ్చింది.
ఇంతకుముందు ఇదే తోట ఇదే విధంగా ఉండేనా, కొంచెం ఎదుగుదల తక్కువ ఉండేనా?
ఇదే విధంగా కాకుండా కొంచెం ఎదుగుదల తక్కువ ఉండేది.
తక్కువ ఉండే. ముడత గిట్లా ఏమన్నా?
సంధ్యా సీడ్ ఇది మంచిగానే ఉంది.
సంధ్యా సీడ్ ఇది. ఓకే అమ్మా, ఈ తోటి రైతులు ఈ లూసిడ్ మందుని కొట్టొచ్చమ్మా?
కొట్టొచ్చు.
ఓకే, మీరైతే కొట్టారుగా. ఎన్ని రోజులు అవుతుంది కొట్టి?
10 రోజులు అవుతుంది. వేరే వాళ్ళకు కూడా చెప్తాం, వాళ్ళు కూడా కొట్టొచ్చు. మంచి రిజల్ట్ బాగానే ఉంది.
ఓకే, ఇది మన లూసిడ్ అండి. ఇది మనమైతే స్ప్రేయింగ్ అయితే ఇవ్వడం జరిగింది. 10 రోజులు అవుతుంది మనం ఇచ్చి. సైడ్ కొమ్మలు కానీ అధికంగా రావాలనుకున్న వాళ్ళు ఈ లూసిడ్ మందుని స్ప్రే చేయొచ్చు. గ్రోతింగ్ వస్తుంది, పురుగు, ముడత, నల్లి కంట్రోల్ అయ్యి పూతలో నల్లి కూడా కొంచెం అటాక్ అవుతుంది కాబట్టి కొంచెం చూసి ఈ మందుని అయితే స్ప్రే చేసుకోండి. మళ్ళీ దోమ కూడా కొంచెం తీవ్రత కూడా తగ్గి వైరస్ కూడా ఆనవాళ్ళు కూడా లేకుండా కూడా అవుతుంది ఈ మందుతో, లూసిడ్ మందుతో. ప్రతి రైతులు కొట్టొచ్చు. గ్రోతింగ్ కావాలనుకున్న రైతులు అయితే పక్కా అయితే ఈ లూసిడ్ మందుని స్ప్రే చేయొచ్చు. అమ్మ, ఎదుగుదల బాగా వచ్చింది కదా?
బాగుంది. ఏ తెగుళ్ళు లేకుండా మంచిగా ఉంది, నీట్గా ఉంది, ముడత ఏం లేకుండా.
అందరు రైతులు తెగుళ్ళ సమస్యలు అనుకుంటే ఇప్పుడు తెగుళ్ళ సమస్యలు బాగా వస్తున్నాయండి. ఇందులో తెగుళ్ళ సమస్యకు రోకో అనే మందుని మీరు ఇందులో కలిపి పిచికారీ చేసుకోండి. ఇందులో కలిపి పిచికారీ చేసుకోవడం వల్ల ఏంటంటే తెగుళ్ళ సమస్యలు కానీ ఇప్పుడు బూజు తెగులు కానీ వస్తున్నాయి, అది నివారణ కూడా చేస్తుంది. రోకో అంటే థైఫెనైట్ మెథైల్, ఈ 75% వచ్చేసి WP వెటబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది. ఆ మందునైతే ఏ కంపెనీలో దొరికినా ఇందులో మీరు కలిపి స్ప్రే చేసుకోండి. లేదు అనుకుంటే అది అందుబాటులో లేకపోతే సాఫ్ అండి, స్పింట్ కానీ సాఫ్ కానీ M45 కానీ కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఎందుకు అంటే బూజు తెగుల్లో సమస్య ఎక్కువ ఉంది కాబట్టి ఈ మందులో కలిపి లూసిడ్ మందులో మనం కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అమ్మ, అందరు రైతులు కొట్టచ్చా అండి?
సరే, కొట్టొచ్చు,
100%.
100% కొట్టొచ్చు, మంచిగా ఉంది రిజల్ట్.
ఓకే అమ్మ, సరేనండి. చూశారు కదా, లూసిడ్ మందుని అయితే రైతు గారు అయితే స్ప్రే చేసి ఏ విధంగా ఉందో చెప్పారు. నమస్కారం అమ్మ, వెళ్ళొస్తాను.
నమస్తే.